సేవాలాల్ మహారాజ్ కి జై. సేవాలాల్ జై సేవాలాల్. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. చేర్చాలి ఎయిత్ షెడ్యూల్లో గోర్బోలి భాషను, చేర్చాలి ఎయిత్ షెడ్యూల్లో గోర్బోలి భాషను. జై సేవాలాల్ మహారాజ్ కి. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. లంబాడి బిడ్డరు బంగారు ముద్దరు లంబాడి.
ఉన్నటువంటి ఈ జాతులు ఏదైతే ఉన్నాయో ఎస్టీ జాబితా నుండి తొలగించాలి, తీసేయాలని చెప్పేసి ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రజాప్రతినిధే సుప్రీంకోర్టులో కేసు వేయడం అనేది ఈ రెండు వర్గాల మధ్య విభేదాన్ని సృష్టించడం అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డలు చాలా బాధాకరమైన విషయంతో నడుస్తూ ఉన్నారు. ఒకటే మేము తెలియపరిచేది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగమైనటువంటి ఒక ప్రజాప్రతినిధే స్వయంగా ఏదైతే దాఖలు చేసిన పిటిషన్లో ఆయన గారే ముందు భాగంలో ఉండటం అనేది ఈ వర్గానికి ఎటు తీసుకెళ్లాలని చెప్పేసి ఆయన గారు అనుకుంటా ఉన్నారో, మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండు వర్గాల మధ్య విభేదాలు ఎందుకని సృష్టించాలని అనుకుంటున్నారో, మరి ఎటు దారి తీస్తుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి బిడ్డలు ఈరోజు బాధాకరమైన విషయంలో ఉన్నారు. మేము ఒకటే తెలియపరుస్తా ఉన్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో సుభిక్షంగా రెండు వర్గాల ప్రజలు ఈరోజు సుఖ సంతోషాలతో సంతోషంగా నడుస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ రెండు వర్గాల మధ్య విభేదాలు సృష్టించడం అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి లంబాడీలతో పాటు బంజారా సుగాలీలకు ఒక బాధ పెట్టే అంశాన్ని తీసుకొచ్చేసి ఈరోజు రాజకీయ లబ్ధిని పొందాలనే విషయాన్ని పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో ఎంతైతే తెగలు ఏదైతే ఎస్టీ తెగకు చెందిన వారు ఎంత ఎన్ని తెగలు ఉన్నాయో అన్ని తెగలు ఈరోజు కలిసి ఉండాలని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితిలో ప్రజాప్రతినిధే దీన్ని పక్కదారి పట్టించడం అనేది బాధాకరమైన విషయం. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే దయచేసి మేము కోరుతా ఉన్నాం, ఎన్ని వర్గాలున్నా ఎన్ని జాతులున్నా ఒకటే ఎస్టీ తెగగా ఈ రాష్ట్రంలో నడిపించాలి. ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఈ ప్రభుత్వమే ఏదైతే ఈ రెండు వర్గాల మధ్య విభేదాలు జరుగుతా ఉన్నాయో ఈ రెండు వర్గాల ప్రజలను కూర్చోబెట్టి మరి ఐక్యంగా నడిపించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలియపరుస్తా ఉన్నాం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ఎస్టీ జాబితాలో ఒక కోయ మిత్రులు, ఒక లంబాడి మిత్రులు, ఒక యానాది మిత్రులే కాదు, ఈరోజు ముప్పై మూడు తెగలు ఈ జాతిలో ఉన్నాయి. మేము ఒకటే కోరుతా ఉన్నాం, రాష్ట్ర ఏదైతే కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సెన్సెస్ ప్రకారం ఈ లంబాడి బిడ్డలు, ఈ సుగాలి బిడ్డలు, అదేవిధంగా ఈ బంజారా బిడ్డలు ఎంతమంది ఉన్నారని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సెస్ ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వీళ్ళు ఇంతమంది ఉన్నారని చెప్పేసి భారత రాజ్యాంగమే ప్రధానంగా ఒక గెజిట్ తయారు చేసి దీన్ని రాజ్యాంగబద్ధం చేసేసి మరి చట్టపరంగా ముందుకు తీసుకెళ్తా ఉంటే ఈరోజు చట్టం కాదు, మీరు లేరు, మీరు లేరని చెప్పేసి ఈరోజు అన్ని మీడియా పేపర్లకు ఇవ్వడం అని చెప్పేసి ఒక్క జాతి వర్గాన్ని ముప్పై మూడు తెగలలో ఒక రెండు వర్గాలు ఒక రెండు తెగలని చెప్పేసి మీరు లేరని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ కాదు ఇదని చెప్పేసి మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం. Telangana state tribal teacher federation ప్రధానంగా లంబాడి బిడ్డలుగా మేము ఒకటే తెలియపరుస్తా ఉన్నాం. కోయ మిత్రులు మా మిత్రులే, గోండు మిత్రులు మా మిత్రులే, దొర మిత్రులు మా మిత్రులే, వాళ్ళంతా మేము మిత్రులమే. కానీ దయచేసి దీంట్లో ఒక కుట్ర దాగి ఉన్నది. లంబాడి బిడ్డలు ఈరోజు ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు, ఐదారు లక్షల మంది మా కోయ బిడ్డలు, అదేవిధంగా మా గోండు బిడ్డలు, మా దొర బిడ్డలు ఉన్నారు. మేమంతా ఈ రాష్ట్రంలో ఒక నలభై నాలుగు లక్షల మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో కలిసి మరి నడుస్తున్న తరుణంలో ఈరోజు ఎవరో ఒక రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి దీన్ని నడిపించడం కరెక్ట్ కాదు, ఇది సరైన విధానం కాదు, దీన్ని ఖండించాల్సిందే. తెలంగాణ బిడ్డలతో పాటు మా కోయ బిడ్డలు వాళ్ళందరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో దీన్ని ఖండిస్తా ఉన్నారు. ఎవరో ఒకళ్ళిద్దరు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఈరోజు చేస్తున్న ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి మేము తెలియపరుస్తా ఉన్నాం. ఒకటే, భారత రాజ్యాంగం కల్పించిన ఏదైతే యాక్ట్ ఉందో, ఏదైతే త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ భారత రాజ్యాంగం యాక్ట్ చేసిందో ఆ ప్రకారమే మేము రాజ్యాంగ బద్ధంగానే ఈ రోజు మేము ఎస్టీలుగా కొనసాగుతున్నాం తప్ప ఈ రోజు మేము ఏదో బయట నుంచి వచ్చే ఈ రోజు ఈ రోజు ఈ రోజు వీళ్ళంతా హక్కులు మరి తీసుకుంటున్నారని చెప్పేసి సరైన విధానం కాదు. దీని ఏమంటే మరి కుట్ర దాగి ఉన్నది. మా బిడ్డలు కాదు దీన్ని చేసేది, కోయ బిడ్డలు కాదు, దొర బిడ్డలు కాదు దీన్ని చేసేది. దీని ఎమ్మటి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి తీయాలి రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని బాధ్యత వహించాలి. ఈ ఉద్యమం ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో అశాంతి ఏర్పడకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా బాధ్యత వహించి ఒక మధ్యవర్తిని పెట్టి ఇది సద్దుమణిగేలాగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మరి అందరికీ తెలియపరుస్తూ జై తెలంగాణ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో లంబాడి బిడ్డలు ఐక్యం కావాల్సిన పరిస్థితుల ముందు మనం దొర బిడ్డలు, మన కోయ బిడ్డలతో కూడా మనం మాట్లాడుకొని మన మధ్య వాళ్ళు కూడా ఈరోజు ఉద్యమాన్ని తీసుకోవట్లేదు, ఎవరో ఇద్దరు వ్యక్తులుగా దీని ఉద్యమాన్ని తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మనం కూడా ఈ రాష్ట్రంలో శాంతిగా సహనంతో రాష్ట్ర ప్రభుత్వాల మీద బాధ్యత పెడుతూ మరి ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియపరుస్తూ జై లంబాడి, లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత.